ఈ భార్యతో ఎందుకు ఈ బ్రతుకు, ఈ భర్తతో ఈ ఎందుకు ఈ బ్రతుకు, ఈ వీరితో నాకు ఎందుకు ఈ బ్రతుకు, ఈ కుటుంబంలో నా సమాధానం లేని జీవితం నాకు ఎందుకు అవసరమా? దేవుడు అన్ని ఇచ్చాడు కానీ నాకు సమాధానం ఇవ్వలేదే. దేవుడు అన్ని అద్భుతములు చేస్తున్నాడు కానీ నా కుటుంబంలో ఆనందం లేని వాడనైతేనే, సంతోషం లేని వాడనైతేనే అనేటువంటి వారు అనేకులు ఉన్నారు. అనేకులు పోరాటాల్లో నలిగిపోతూ ఉన్నారు. జీవిత పయనములో ఇదిగో ముందుకు వెళ్ళలేక, వెనకకి వెళ్ళలేక, మధ్యలోనే అటు ఇటు కాకుండా కృంగిపోతున్నటువంటి వారు అనేకులు ఉన్నారు. కానీ యేసు ప్రభువారు ఖచ్చితమైనటువంటి కార్యాలు చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నానంటే నీ జీవితంలో ఆయన ఆహ్వానించబడితే గొప్ప కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో ఆయన ఆహ్వానించబడితే ఉన్నతమైన కార్యాలు.